హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హ్యాపీ Dhanatrayodashi. ఈరోజు నేను ఇలా చక్కగా లక్ష్మీదేవిలాగా రెడీ అయిపోయాను. నా లంగా బ్లౌజ్ అందరికీ నచ్చిందా? ఇదిగోండి నేను వచ్చేసా. గాజులు, గజ్జలు, బొట్టు, లిప్స్టిక్, ఇయర్ రింగ్స్, జుట్టు అన్నీ పెట్టేసుకొని పసుబొట్లకు వెళ్ళాను నేను. నా లిప్స్టిక్ చూసారా? అదిగోండి లిప్స్టిక్, లిప్స్టిక్, లిప్స్టిక్. మీరు ఈరోజు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు? ఇదిగోండి నా గాజులు. బాగున్నాయా నా డ్రెస్, గాజులు, బొట్టు అన్నీ మీకు నచ్చినాయా? నాకైతే చాలా నచ్చింది. లక్ష్మీదేవిలాగా ఉన్నానా నేను? ఉన్నాను కదా. Thank you. Round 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 తిరిగేశాను. Photos తీసుకోవాలి కదా. చక్కగా రెడీ అయినప్పుడు నేను ఫొటోస్ దిగుతాను, వీడియోస్ తీసుకుంటాను. మీరు తీసుకుంటారా ఫొటోస్, వీడియోస్? మీ ఇంట్లో చిన్న పాపలు ఉన్నారా? వాళ్ళు ఎలా రెడీ అయ్యారు? మా అమ్మ అయితే నేను ఇలా రెడీ అవ్వగానే అలా ఫొటోస్, వీడియోస్ తీయడానికి మొబైల్ పట్టుకొని వచ్చేస్తుంది. నేను మంచిగా ఫొటోస్, వీడియోస్ తీసుకుంటాను. ఫొటోస్, వీడియోస్ అయ్యాక ఇలా నేను షూస్ వేసేసుకొని చక్కగా నాది నేను వాక్ చేసుకుంటూ మా రిలేటివ్స్ ఇంటికి వెళ్ళాను. పసుబొట్లకి చూడండి ఎలా బాగా రన్ చేస్తున్నాను. నాకు చాలా ఇష్టం రన్ రన్ చేయడం. ఇలా పసుబొట్లకి వెళ్ళాను. వెళ్ళి పసుబొట్ల దగ్గర మంచిగా ఎంజాయ్ చేశాను. పసుబొట్లు తీసుకొని ప్రసాదం తెచ్చుకొని తినేసా. ఇలాంటి క్యూట్ వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. ఒక క్యూట్ కమెంట్ కూడా ఇవ్వండి త్వరగా. Thank you. నేను లక్ష్మీదేవిలా ఉన్నానో లేదో కమెంట్స్లో చెప్పండి. Thank you for watching. నా గెటప్, డ్రెస్ అన్నీ నచ్చితే లైక్ చేయండి. Thank you.